Well done, well done, well done, well done.
ఏందే ఇంకా రెడీగాలే?
అవుతున్నే.
ఆడేందో చూడుపో.
నేను వస్తున్నా, నువ్వు రివైజ్ చేసుకున్నావా?
నీ ఫ్రెండా?
అవును సార్.
ఆమె కూడా చేర్పి, చాలా స్ట్రెస్లో ఉండే, పొద్దున్న ఆటోలో చూసిన.
ఏ చేయరా సార్,
ఏ చేర్పి, ఇద్దరు 1500 చేసుకోవచ్చు.
దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, జాబ్ సర్చ్లో ఉంది, అది చేరదు.
అవునా, సరే జాబ్ దొరికినాకే అడుగుతలే.
Okay sir.
Sir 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 అయిపోయింది, పని చేస్తా సార్, పని చేస్తా, మీరు రండి సార్, రండి.
ఏమిటయ్యా ఇంత సౌండ్?
Hey, congrats, you got the highest in the written test.
Thank you sir.
Oh, ఆర్మూరా? మాది కూడా ఆర్మూరే.
Only 48% in engineering. Why?
Not like that sir. First year lecturers didn't come. Second year chikungunya sir.
What?
<clears throat> Chikungunya sir.
Little louder please.
Oh.
Third year I try to make up sir, but
It's okay. Can you solve this simple Java program for me?
Sir?
Yeah, you scored the highest in written test. Just do it. Already రాసిందే కదా.
Sir?
It's the same thing. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు? సింపుల్ జావా ప్రోగ్రామ్ చేయలేకపోతున్నావు. అసలు రిటన్ టెస్ట్లో హైయెస్ట్ వచ్చింది నీకు.
నువ్వేం టెన్షన్ తీసుకోకు సరేనా? పోతే పోయింది, వేరే ట్రై చేద్దాం. బాయ్.
అరే ఏంది మేడం అట్లా సడన్ గా చెప్తే ఎట్లా మేడం?
ఏ ఆపు ఆపు, ఆపు. ఇగో
మేడం మేడం చేంజ్ తీసుకోండి మేడం.
నేనే మీ రూమ్ కాడున్నా.
అరే మీ బాబాయ్ వచ్చిండే, ఇంటి కింద వెయిటింగ్ అంట.
చూసినానే, గేట్ కార్డ్నే ఉండు, నన్ను తీసుకుపోనికి వచ్చిండే. ప్లీజే ఏదో ఒకటి చెప్పు. ఇంటర్వ్యూ అయింది, సెకండ్ రౌండ్ ఉంది, ఏదో ఒకటి చెప్పు ప్లీజే, పంపియే.
ఓకే ఓకే చెప్తాలేవే. జాబ్ ఏమైంది, కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మా? నాకు ఇక జాబ్ రాదే, ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది.
పోనీలేవే, ఊకో ఇక. నువ్వేం టెన్షన్ కాకే. తిన్నావా ఏమన్నా? ముందేమన్నా తిన్నాయే? మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే.
అన్నా అన్నా క్లయింట్ అన్నా.
పేపర్ ఉండే కదనే, ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా?
వాళ్ళకి హార్ట్ లేదే, ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తాడానే
ఏ నీకు బ్రెయిన్ లేదే, పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా? కొన్ని తప్పులు రాయొద్దా
కదా. నా కర్మ, లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి, జాబ్ పోయింది.
డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే? కొంచెం హుషారు ఉండాలి కదనే నువ్వు. ఇట్లా డల్లుగా ఉంటే జాబ్ రాదే. ఎట్లనే ఇట్లా అయితే జర ఆలోచించు. మౌని వింటున్నావా?
అరే ఓకే మళ్ళా చేస్తా, ఫస్ట్ ఆ కొండ చిలువని పంపించే ప్లీజే.
సరే సరే ఓకే.
రండి, పర్లే రండి, ఏం కాదు, రండి కూర్చోండి. మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి, 5:30, 6:30, 4:30, 5:30. ఇద్దరికైతే 1500, ఒకరికైతే 1800. కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి 500, కానీ కంపల్సరీ ఏం కాదు, ఓకేనా? ఏ 1+1 ఆఫర్ నీకు ఇలేను, నువ్వు ఒకదానివే వచ్చినావు కదా, ఆఫర్ మిస్ అయినావు.
అన్నా పాంప్లెట్.
ఏ టైమింగ్కి వస్తావు? అదే ఏ బ్యాచ్, మార్నింగా ఈవినింగా అని?
జుంబా అంటే ఏంది?
జుంబా జుంబా అంటే energy, fat, weight, stress, strain, thyroid, any solution one problem. అదే any problem one solution. Revan Zumba centre.
Revan Zumba centre.
Hello,
అరే వెయిట్ చేస్తా అంటుండే, పోతలేడే మీ బాబాయ్.
అర్జెంట్ పనుంది, మళ్ళీ చెప్తా.
ఓ
Thank you.
ఇగో ఇది ఉంచుకోండి, ఈడ నంబర్ ఉంది.
అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా.
పల్లె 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 రావాలి పల్లె పల్లె.
హలో, 500.
చిల్లర లేదన్నా.
1000 రూపాయ.
ఏయ్ ఏ చాల్ నడు నడరా.
ఏ కోనే కోనే, ఏ వదిలివే. హలో, నీ జాగిరా ఏం నీ పిల్లనా?
అమ్మ అబ్బాయి ఒక్కడే పార్క్లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో, పైసలు లేవో, గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా. అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా, రేట్ ఏంది, పండుకుంటావా, ఈ మాటలేందిరా?
కాదు కానీ పోరి మస్తుందానా?
నీ అయ్యా మారారా మీరు, పోబే.
ఏ.
హలో,
ఆడెవడు నీకు తెలుసా?
ఏ వదిలే అవలేగాడు, టైం వేస్ట్. జాబ్ రాలే.
నీకెట్లా తెలుసు?
అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా. ఏం టెన్షన్ కాకు, నెక్స్ట్ టైం వస్తుందిలే. ఒక మాట చెప్పాలనా, జుంబాలో చేరు. 1 మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు. Timings full flexible. సరే తీ, నీకైతే 1+1 ఆఫర్ కూడా ఇస్తా, మంచిగా అవుతుంది.
వద్దు, పైసలు ప్రాబ్లం.
ఏంది ప్రాబ్లం?
రీఛార్జ్ కూడా పైసలు లేవు.
పైసలు ప్రాబ్లమా?
Madam, madam, Revanth fitness centre madam. Fat, weight, stress అన్ని తగ్గిపోతాయి మేడం.
ఏ వద్దే. ఏమన్నా లావు ఉన్నావానే?
మేడం, మేడం, మీకు 1+1 ఆఫర్ కూడా ఇస్తాం మేడం.
ఏమొద్దు.
ఏ ఓ పని చేయి, ఇగో ఈ పాంప్లెట్లు పంచు. మేము ఇస్తే వాళ్ళు తీసుకుంటలేరు. పాంప్లెట్కి 5 రూపాయలు ఇస్తా. అంటే అమ్మాయిలు కదా, నువ్వు ఇస్తే సెట్ అవుతుంది. ఏమంటావు? తీసుకో.
ఏ మజాకుందా నీకు? నేనేం చదివినా తెలుసా? బీటెక్. ఊర్లో మాకు 20 ఎకరాలు ఉంది తెలుసా? పాంఫ్లెట్లు పంచాలనా? ఏమనుకుంటున్నావు?
వామ్మో మంచిగా లేస్తుంది నోరు. పొద్దు పొద్దునే 5 రూపాయలకి పంచాయతీ పెట్టలే, ఇప్పుడే పైసలు లేవని చెప్పలే, మళ్ళీ బీటెక్ అంటావు, 20 ఎకరాలు అంటావు. ఇగో నాకేం అవసరం లేదు. ఆడెవడో తెలుసా, అమ్మాయిల బ్రోకర్. ఆ నెలగొట్టనికి నీ తానుకొచ్చినా, లేకుంటే నాకేం అవసరం? అర్థం చేసుకో.
Madam, madam, fat, weight, stress, strain, thyroid, any problem one solution madam.
నువ్వు చెప్పిన మాకేం ఏమొద్దు.
Madam, madam, please madam, madam, 1+1 offer కూడా ఉంది.
హలో అమ్మా, ఎన్నిసార్లు చెప్పినామ్మా నీకు ఆడిని ఈడికి రాని వద్దని.
ఆడీడేంది చిన్నాయనని పట్టుకొని? నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు?
ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది, ఎవరితోనున్నది తెలుసుకోవద్దా? ఆ ఫోన్ ఏంటి? ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసాయి.
అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్.
ఇగో నీతోనే మాట్లాడుతుందంట. ఏం చేయబట్టే అది ఇట్లా తయారైంది.
అసలుకైతే రేష్మకు సంబంధం చూడలేక సిటీకొచ్చిండే, అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు. నేనేం చేస్తా చెప్పు?
20 ఎకరాలు దొబ్బక తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు. ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్. ఛీ, అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేటివి కాదమ్మా. ఏం చేస్తుండు? తాగుతుండా?
ఇటు ఇయ్యే. అక్క, నీకు ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు.
రమ్య, మంచిగా చదువుకోవే, టైం వేస్ట్ చేయకు. ఇక్కడ జాబ్ మార్కెట్ చాలా కష్టం ఉంది.
అబ్బా, నువ్వే మాట్లాడమ్మా.
పైసలేమన్నా అకౌంట్లో వేపియాలనా? చేతులు ఏం లేకుండానే పోయినావు.
నువ్వు ఆ కొండ చిలువని అడగాలి కదా. ఏం అవసరం లేదు,
పంపుతనే.
ఏం అవసరం లేదమ్మా.
సరే, జాగ్రత్త.
మౌని, మౌని ఏడునవే? మౌని, ఏందే ఈడ కూసున్నావు? ఏమైంది?
జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే,
వడ్లేసే, లైట్ తీసుకో.
ఇక హోపే లేదే.
అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే, మస్తు పొజిషన్ అంట, కలుమన్నాడు. ఒక్కసారి కాల్ చేయరాదు?
పల్లిగాడా వాడికి స్టాల్ చేసి చంపుతాడే.
అరే ఏం కాదే, తప్పేముందే, పో. నువ్వంటే పడి సస్తుండే కదా కాలేజ్లా, ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో. ఆకలైతుంది పదా, తిందాందా.
మీ జుంబా సార్ మంచోడానే?
ఎందుకే?
సాయంత్రం ఫుల్గా చేసిన.
అవునా? ఏ నీ ముఖం, నువ్వెప్పుడు అరవాలనే?
ఏ నిజమే, పాపం ఏమనుకుండో ఏందో.
ఏమనుకోవట్లే పదా.